నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఈరోజు రేపు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్తలు హెచ్చరిస్తూ ఉన్నారు. ఎందుకంటే కువైట్లో తీవ్రమైన వేడి ఉంటుందని చెప్పేసి, అలాగే ఋతుబా ఉన్న విషయం కూడా అందరికీ తెలిసిందే. ముఖ్యంగా బయట పనిచేస్తూ ఉన్న మన భారతీయ కార్మికులు ఎవరైతే ఉన్నారో తగినన్ని జాగ్రత్తలు తీసుకోండి అన్న. ఎందుకంటే ఋతుబా వల్ల చెమట రూపంలో మనం చూసుకుంటే పెద్ద మొత్తంలో నీరైతే బయటకు వస్తూ ఉంది చెమట రూపంలో. దాన్ని రీప్లేస్గా మనం చూసుకుంటే అర్ధ గంటకో గంటకు ఒకసారి గ్లాస్ నీళ్లు తాగడం మంచిదని చెప్పేసి, అలాగే వివిధ రకాల పానీయాలు, శక్తినిచ్చే పానీయాలు తాగాలని చెప్పేసి వైద్య నిపుణులు కూడా సూచిస్తూ ఉన్నారు. కువైట్లోని వాతావరణ శాస్త్రవేత్తలు బుధవారం మరియు గురువారాలలో కువైట్ వాతావరణం చాలా వేడిగా ఉంటుంది, గరిష్ట ఉష్ణోగ్రతలు 47 డిగ్రీల సెల్సియస్ కంటే ఎక్కువగా ఉంటాయని చెప్పేసి, కనిష్ట ఉష్ణోగ్రతలు 35 డిగ్రీలకు చేరుకుంటాయి. అలాగే అప్పుడప్పుడు చురుకైన గాలులు కూడా వీస్తాయని చెప్పేసి, దీనివల్ల దృశ్యమానత తగ్గుతూ ఉంది. కాబట్టి కువైట్లో ఉన్న డ్రైవర్లందరూ ఇలా దుమ్ము గాలి వీచినప్పుడు, దుమ్ము తుఫాను వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని చెప్పి అధికారులు సూచిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ విపరీతమైన వేడి ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. కువైట్లో బయట పనిచేస్తూ ఉన్న భవన నిర్మాణ రంగ కార్మికులు కానీ, డెలివరీ రంగ కార్మికులు కానీ, అలాగే ఇతర రంగాలలో పనిచేస్తూ ఉన్న కార్మికులు, మున్సిపాలిటీ కార్మికులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.